హలో అండి, మనం ఇంట్లో నాన్ వెజ్ చేసినప్పుడు అదేంటంటే ఫిష్ కానీ ఎగ్ కానీ మటన్ చికెన్ చేసినప్పుడు గిన్నెలు ఒకలాంటి స్మెల్ వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా అయితే చేయండి, నీచు వాసన అనేది అస్సలు రావు అనమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని ఒక నిమ్మకాయని కట్ చేసేసి రసాన్ని అయితే పిండేసేయండి. దాంట్లోనే కొద్దిగా పసుపు, వంట సోడా, కొద్దిగా విమ్ లిక్విడ్ వేయండి. చూడండి, వంట సోడా వేస్తే రియాక్షన్ ఇలా నురుగు నురుగుగా వచ్చేసింది. తర్వాత దీంట్లో వేసిన నిమ్మకాయల్ని బాగా పిండేసేయండి. ఇలా కొద్దిగా ప్రెస్ చేసామంటే దాంట్లో ఉండే రసం అంతా వాటర్లోకి దిగుతుంది. తర్వాత ఈ వాటర్ని ఒక స్ప్రే బాటిల్లోకి పోసేసుకొని ఇలా అయితే పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడైతే వాటర్ మిగిలినాయి కదా, ఆ వాటర్ని కూడా మనం గిన్నెలు తోముకోవడానికి ఇప్పుడైతే యూజ్ చేద్దాము. మనం సండే రోజు వచ్చిందంటే నాన్ వెజ్ చేస్తాం కదా, ఇంకా మనకి ఎంత తోమినా నీచు వాసన పోదు. ఒక్కొక్కసారి గిన్నెలు కూడా తలతల మెరిసిపోవు అనమాట. అలాంటప్పుడు ఈ మనము ఇలా తయారు చేసుకున్న లిక్విడ్తో కనుక గిన్నెలు కడిగామంటే గిన్నెలు అనేది తలతల మెరిసిపోతాయి. నీచు వాసన కానీ ఎలాంటి వాసన లేకుండా గిన్నెలు మంచి లెమన్ ఫ్లేవర్తో ఉంటాయన్నమాట. తప్పకుండా ఇలా అయితే చేయండి.